అందుకే రాలేదు అది.
అన్క్లెయిమ్డ్ ప్రాపర్టీ
ఇది టోటల్ గా సార్, ఇది హ్యాండిల్ చేంజ్.
చూడు చూడు, అసలు దీనికి ఏమన్నా సంబంధం ఉంది?
మాడిఫైడ్ అంతే.
ఈ బండి
లైట్ కూడా లేవు సార్ దీనికి.
సార్ ఇది
లాక్ లేదు, ఏమి లేదు.
అది ఓన్గా తయారు చేసుకోవచ్చు బండి సార్. ఇది ఓన్గా తయారు చేసుకున్న బండి ఇది.
అదే అదే, అది కూడా మళ్ళీ ఏంటి ఇన్స్టాగ్రామ్ పేజ్ స్మైలీ నవాజ్ అంటారు వాడు.
సార్ ఒకసారి కొట్టి చూద్దామా సార్ ఇన్స్టాలో?
ఇన్స్టాగ్రామ్.
ఒకసారి చూడు,
చూడు, దీన్ని మనం
ఇది ఒక కేసు కానీ ఉందంటే అది రేపు పొద్దున ఎప్పుడు ఏదైనా జాబ్కి వెళ్ళేటప్పుడు దాని వాల్యూ అనేది తెలుస్తుంది. ఒక చిన్న కేసు ఉన్నా కూడా ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగం కూడా రాదు. చూసుకోండి మళ్ళీ జాగ్రత్తగా. మేమైతే ఇది ఖచ్చితంగా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాము. మా వాళ్ళు సివిల్ డ్రెస్లో ఉంటారు, ఎక్కడ ఉంటారో నాకు కూడా తెలియదు. మైనర్ డ్రైవింగ్ ఏదైనా చేస్తుంటే పట్టుకొస్తాము. అప్పుడు ఇమీడియట్ కౌన్సిలింగ్ మేము ఈరోజు పట్టుకునింది ఈ రోజు రేపు ఆదివారం వెయిట్ చేపిస్తాం, సోమవారం రోజు పెడతాం. ప్రతిదీ పట్టుకున్నది 3 రోజులకు ఒకసారి మేము కౌన్సిలింగ్ అనేది పెడతాం. ఓకే, అట్లాగా కౌన్సిలింగ్ చేసి కూడా మళ్ళీ చేస్తున్నారంటే ఇంకా ఫర్దర్ ప్రాసెస్ ఏం చేయాలో అది కూడా చేస్తూ ఉంటాం మేము కోసం. అర్థమైందా? ఇంకా ఇంకెవరెవరు ఎంతమంది వాళ్ళ పిల్లలు వాళ్ళ లిస్ట్ ఏదైనా ఉందా? ఆ లిస్ట్ తీసుకొచ్చి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు నంబర్ ప్లేట్ చెక్ చేయండి, సైలెన్సర్లు చెక్ చేయండి.
పిల్లల్ని కింద.
ఒకవేళ సౌండ్ పర్మిషన్ లిమిట్స్ అంటే ఎక్కువ ఉండేది ఉంటే ఆ సైలెన్సర్ కూడా ఇక్కడే మార్పించి పంపించండి. అంతే కదా. దీనికి ఉందా?
లేదు.
అది నెంబర్ లేదు.
Back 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 రా. Back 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 రా సురేంద్ర.
దీనికి నెంబర్ ప్లేట్ లేదు. ఇవన్నీ ఖచ్చితంగా పెట్టించండి అబ్బా, పెట్టించే పంపించండి. ఇది చూడు, ఇది బండి చూడు, అసలు నేమ్ ప్లేట్ కూడా లేదు. ఏ జాగ్రత్త జాగ్రత్త, ఇది చూడు, ఈ బండి చూడు, స్మైలీ నవాజ్ అంట. ఏంది అది? అవలా అయిపోయింది వీళ్ళందరికీ చూస్తూ ఉంటే.
అసలు ఆ బండి మార్చారు సార్ అంతా.
అది చూడు, ఆ బండి ఏంది అది, అవతారం ఏంది అది?
అంతా
చూసుకుంటా ఉంటావా? ఫీజు అన్ని నువ్వే కడతావా? పేరెంట్స్ మరి ఎందుకు ఇస్తున్నావు బండి? లేదబ్బా, అట్లాంటివి కూడా నెక్స్ట్ టైం నుంచి బండ్లు మాత్రం ఎక్కడ ట్యాబ్లెట్లో ఎంత దూరం ఉంది మీ ఇంటికి మెడికల్ స్టోర్? ఆటోలు ఉన్నాయిగా, ఏదో నువ్వు పిలుచుకుపోవచ్చు కదా ఎప్పుడైనా. ఎందుకు ఇస్తున్నావు బండి? ఏకండి, ఇప్పుడే చెప్తున్నాను, పోలీసులు ఎక్కడ సివిల్లో ఉన్నారో ఎక్కడున్నారో మీకు తెలియదు. ఓకే, ఖచ్చితంగా మీరు ఎవడైనా మైనర్ డ్రైవింగ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా పట్టుకుంటాం. నెక్స్ట్
ఇక్కడ ఇటు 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 మళ్ళీ సార్.
సో ఇప్పుడు మనం ఏదైతే మైనర్ డ్రైవింగ్ లో భాగంగా బండ్లు ఏవైతే సీజ్ చేసామో చూసుకుంటూ వస్తే మదనపల్లి మంచి కోసం మన సబ్ డివిజన్ కోసమే అది.
సార్ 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 ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్.
మీరు దయచేసి అర్థం చేసుకుని మీ పిల్లలకు బండ్లు ఇవ్వండి. ఓకే, నెక్స్ట్ మనోజ్ ఎవరు? హోండా స్ప్లెండర్. ఎక్కడమ్మా మీ పిల్లలు?
ప్రాబ్లం వచ్చింది సార్, మన డాడీ
ఎట్లా బండ్లు ఇస్తే ఎట్లా మరి? ఇవ్వకూడదు కదా. ఏం చదువుకుంటున్నాడు?
కాలేజీకి సెకండ్ ఇయర్ వెంకట.
ఎక్కడ? మళ్ళీ ఎందుకు బండి ఇచ్చినారు?
ఆ రోజు అంగడి సరుకులు తెచ్చాను.
అందరూ అదే రీజన్ చెప్తున్నారు. అట్లా రీజన్ నాకు చెప్పకండి, విన్ను నేను. ఓకే, మీరు బండి ఇవ్వడం మానేయండి. మళ్ళీ ఊరికే ఎన్ని చెక్కిస్తారు 2 లక్షలు.
జాగ్రత్త కొడుతున్నారా ఇట్లా? మళ్ళీ ఎందుకు వేసుకోలేవు
లాస్ట్ టైం ట్రైనింగ్ చూపించి బాగానే కొడుతున్నారు.
ఎవరికి? అవునా? ఎంతైనా మైనర్ డ్రైవింగ్ కేసు పెట్టు. ఓకే, మైనర్ డ్రైవింగ్ కేసు పెట్టి ఆటో సీజ్ చేయి. ఏం వదిలేసేది? ఆటోలు ఎట్లా పడితే అట్లా ఆటోలు ఎక్కుతారా?
వినా వినా
బండ్లు కూడా కాదు, ఏకంగా ఆటో నడుపుతున్నాడు అంటే పెద్ద పుడింగ్ అనుకున్నాడా ఇట్లా?
వాడు పోతాడు, ముందు వచ్చినప్పుడు
ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేది ఇట్లా గ్యాంగులు వేసుకొని ఊరు బయటికి పోయేది. అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి క్రిమినల్ టెండెన్సీస్ అన్ని. చూసుకోవాలి కదా పిల్లలు ఏం చేస్తున్నారని. అర్థమైందా లేదా నీకు? ఇంకోసారి ఏం లేదు, ఏం చేసి చేస్తే ఇంకోసారి ఏం చేయదు. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనము second phase of the minor driving ఏదైతే ఉందో వెహికల్స్ సీజ్ చేసిన దాని గురించి వాళ్ళ పేరెంట్స్కి, ఈ మైనర్ డ్రైవింగ్ చేసిన స్టూడెంట్స్ కానీ ఎవరైతే ఉన్నారో ఈ మైనర్స్ వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం అనేది జరిగింది. మనం ఫస్ట్ ఫేజ్లో 80 బైక్స్ పట్టుకున్నాము, అప్పుడు కూడా కౌన్సిలింగ్ చేసాము. ఇది సెకండ్ ఫేజ్. సో ఈ సెకండ్ ఫేజ్లో కూడా మనం 80 బైక్స్ అంటే మన మదనపల్లి సబ్ డివిజన్లో మొత్తం 80 బైక్స్ సీజ్ చేసి ఈరోజు మనం లాస్ట్ 3 డేస్లో ఏవైతే సీజ్ చేసామో వాళ్ళ కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం అయింది. సో పేరెంట్స్ అందరూ ఎవరైతే ఉన్నారో పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ స్ట్రాంగ్గా తెలియజేయడం ఏంటంటే మైనర్ డ్రైవింగ్ అనేది కంప్లీట్లీ స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్. ఎవరైనా కానీ మైనర్ డ్రైవింగ్ అనే దానికి పాల్పడినట్టయితే ఖచ్చితంగా వాళ్ళ మీద నెక్స్ట్ టైం నుంచి A1 అనేది పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ గార్డియన్ మీద A1 ఉంటారు, A2 minors అని ఎవరైతే ఉన్నారో వాళ్ళు A2 ఉంటారు. డెఫినెట్గా ఇది మాత్రం స్ట్రాంగ్ ఇంప్లిమెంటేషన్లో ఉంటుంది. దీనికోసం మన పోలీస్ పార్టీని కూడా స్పెషల్ టీమ్స్ లాగా ఫామ్ చేసి సివిల్ డ్రెస్లో, యూనిఫామ్స్లో ఎక్కడ పడితే అక్కడ మన టౌను సబ్ డివిజన్ హైవేస్లో ఎక్కడ పడితే అక్కడ పెట్టాము. ఎవరైనా కానీ మైనర్ డ్రైవింగ్ పేరెంట్స్ కానీ లేకపోతే పిల్లలు కానీ బండ్లు ఎక్కినట్టయితే మాత్రం ఖచ్చితంగా అది పట్టుకుంటాము, కౌన్సిలింగ్ చేస్తాము. దాని పరంగా ఎంవీ యాక్ట్లో ఏవైతే సెక్షన్స్ కింద కేసులు పెట్టాలో అవి కూడా పెడతాము. డెఫినెట్గా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకొని మన మదనపల్లిలో, మన మదనపల్లి సబ్ డివిజన్ అంటే అంగళ్ళు అవ్వచ్చు, మిగిలిన కొత్తకోట అవ్వచ్చు, ములకల చెరువు అవ్వచ్చు, ఎక్కడా కూడా ఈ మైనర్ డ్రైవింగ్ కానీ ట్రిపుల్ రైడింగ్ కానీ సైలెన్సర్ లేకుండా బండ్లు నడపడం కానీ ఇట్లాంటివి ఏదైనా కానీ ర్యాష్ డ్రైవింగ్ కానీ చేయడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఇవి ఎవరైనా చేసినట్టయితే మాత్రం స్ట్రాంగ్గా యాక్షన్ తీసుకుంటాము. చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవడానికైనా కూడా మన పోలీసులు సిద్ధంగా ఉన్నారు. చాలా thank you అండి.
సార్ ఎక్కువగా ఇంకోటి సార్.
కాలేజెస్ ఆ ఏరియాలోనే చేసాము. ఇంకా మెయిన్ బస్ స్టాండ్లు ఇట్లాంటి దగ్గర ఎక్కడున్నా కూడా మెయిన్ ఇంప్రూవ్ చేస్తాము. ఇంకోటి ఏంటంటే సైలెన్సర్లు ఎవరైనా మార్చినట్టయితే మెకానిక్ని కూడా ఐడెంటిఫై చేస్తాము. ఆ మెకానిక్ మీద కూడా కేసులు పెడతాం మేము ఇప్పటి నుంచి. సో డెఫినెట్గా వచ్చినప్పుడు సైలెన్సర్ అనేది పర్మిట్ లెవెల్లో ఉందా లేదా, అది పర్మిటా లేదా చెక్ చేసుకోవాలి. అంతేగాని ఆడు ఇష్టం వచ్చినట్టు అడిగినప్పుడు అడిగి సైలెన్సర్ మార్చండి అంటే మేము మెకానిక్ని కూడా ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తాము. ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కూడా కేసులు పెడతాం. సో అక్కడ వరకు లేకోకుండా మెకానిక్లు కూడా జాగ్రత్త పడండి.
సార్, మెకానికల్ కౌన్సిలింగ్ ఇప్పించండి సార్.
యా, డెఫినెట్గా అది కూడా చేద్దాం.